స్టార్ట్ అయిందన్న.
చూడు,
అయిందన్న. Five seconds.
కొంచెం
ఇప్పుడు మాటలు వినిపిస్తాయన్న?
కనబడుతున్నా చూడు. రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. ఎప్పటిలాగానే రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అందించాలనే లక్ష్యంతో ఎవుసం TV అడుగులు వేస్తుంది, ముందుకు వెళ్తుంది. సో ఇంకా కూడా మన ఛానల్ని ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది రైతులకు మాత్రం షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇవాళ ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఏ పంటకు ఎంత ధర పలికిందనే విషయాలను కూడా మనమైతే ఆ యొక్క డీటెయిల్స్ అనేది చెప్పుకోవడం తెచ్చుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్కి సంబంధించి ఈరోజు మనం ధరలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మన ఛానల్ చూస్తున్నటువంటి వారు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా ఈ వీడియో ఇంకా పది మంది రైతులకు షేర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పత్తి దిశ పత్తి విషయానికి వచ్చినట్లయితే పత్తికి ఈరోజు గరిష్టంగానైతే ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ధర పలకడం జరిగింది. ముఖ్యంగా ఆరు వేల మూడు వందల వరకు కూడా రైతులు పంటను అమ్ముకుంటున్నారు. ఓకే, సీసీఐ నడుస్తున్న సీసీఐ నడుస్తున్నటువంటి వేళ కూడా ఈరోజు పత్తి అనేది కూడా మార్కెట్కు రావడం జరిగింది. అదేవిధంగా జోవార్ విషయానికి వచ్చినట్లయితే మామూలుగా మనం జొన్నలు పజ్జొన్నలు అంటూ ఉంటాం. అది తెల్ల జొన్నలకు సంబంధించిన విషయాలు చూద్దాం. ఇది కూడా మనకు గరిష్టంగా ఇరవై రెండు వందల పది రూపాయలుగానైతే ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ కూడా ఇదే ధర అయితే మెయింటైన్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక కందుల విషయానికి వచ్చినట్లయితే కందులకు కూడా ఈ మధ్య కాలంలోనైతే రేటు ఉందని కూడా చెప్పుకోవచ్చు. కందుల విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా డెబ్బై ఒకటి అరవై గరిష్టంగానైతే ఉంది. కనిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల పన్నెండుగానైతే మనకైతే ధరను వాళ్ళైతే నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా పెసల విషయానికి వచ్చినట్లయితే పెసల విషయంలో కూడా ఏడు వేల ఒక వంద అరవై తొమ్మిది రూపాయలుగానైతే ధర ఉండడం జరిగింది. ఇది కూడా ఆల్మోస్ట్ ఏడు వేల ఒక వంద అరవై మూడు ఏడు వేల వరకు అయితే మనకు మార్కెట్లోనైతే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా నువ్వులలో నల్ల నువ్వుల రకానికి వచ్చినట్లయితే అది కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల పది రూపాయలుగానైతే ధర ఉంది. అదేవిధంగా తొమ్మిది వేల ఐదు వందల వరకు కూడా ఈ నువ్వులను ఏది నల్ల నువ్వులను కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా తెల్ల నువ్వుల విషయానికి వచ్చినట్లయితే తెల్ల నువ్వులకు కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే తెల్ల నువ్వులకు తక్కువ ఉంది, తొమ్మిది వేల మూడు వందల రూపాయలు. ఇది కూడా ఆల్మోస్ట్ ఇదే రేటు తోటి వారైతే కొంటున్న పరిస్థితి. ఇక బుడ్డగా బెంగాల్ గ్రామ్ ముఖ్యం దానికన్నా ముందు ఉలువల గురించి చూద్దాం. ఉలువలు తెల్ల ఉలువల గురించి చూసే ప్రయత్నం చేస్తే నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. అదేవిధంగా కనిష్టంగా కూడా ఆల్మోస్ట్ కూడా అదే రేటుగానైతే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓకే, దాని తర్వాత మనం ఏమనుకున్నాం, బెంగాల్ గ్రామ్ బుడ్డ ఎనగ అంటాం. బుడ్డ ఎనగకు మనకి ఎట్లా ఉందంటే రేటు ఐదు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. ఆల్మోస్ట్ కూడా ఇదే రేట్ అనేది కొనసాగుతున్నది. ఇంకా జనుముల విషయానికి వచ్చినట్లయితే జనుములకు కూడా ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలుగానైతే ఉంది. ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు వరకు అట్లా మామూలు క్వాలిటీని బట్టి కొనుగోలు చేస్తున్నారు.
ఇక మినుముల విషయానికి వచ్చినట్లయితే మినుములకు కూడా డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిది రూపాయలుగానైతే ఉంది. ఆల్మోస్ట్ ఇదే రేటు అనేది మనకు కొనసాగుతుంది. ఇక బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే బొబ్బర్లకు కూడా బ్లాక్ విషయానికి చూద్దాం. బొబ్బర్లు బ్లాక్ రకానికి అదేవిధంగా వైట్ రకము, ఈ రెండింటి గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. బ్లాక్ వాటికి అరవై నాలుగు ఎనభై ఆరు రూపాయలు గరిష్టంగా ఉంది. అదేవిధంగా ఈ సన్న ఈ తెలుపు వాటికేమో డెబ్బై ఐదు అరవై తొమ్మిది అయితే ఉంది. చూడండి డిఫరెన్స్ చాలా ఉంది. అయినా కూడా అంటే వైట్కు కొంచెం ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. ఇది మోస్ట్ ఆరు వేల రెండు వందల పది రూపాయలుగానైతే ఉంది. ఇది కూడా ఆరు వేల రెండు వందల పది వరకు మనకు కనిష్టంగానైతే ఈ యొక్క బొబ్బర్లను కొనుగోలు అమ్ముకుంటున్న పరిస్థితి. ఇక వేరుశనగ వేరుశనగ డ్రై చూద్దాం, అదేవిధంగా వెట్టు అంటే ఎండింది చూద్దాం, పచ్చిదాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా ఇది ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగానైతే ఉంది. అదేవిధంగా ఇది ఐదు వేల రెండు వందల యాభై ఉంది. ఏది ఎండిందేమో ఆరు వేల తొమ్మిది వందలు ఉన్నది, తొమ్మిది వందల యాభై ఉన్నది. వెట్టు పచ్చిదేమో ఐదు వేల రెండు వందల యాభై రూపాయలుగానైతే మనకైతే ధరను ధర అయితే రావడం జరిగింది. ఇక పసుపులో కాడి రకం, అదేవిధంగా గోడ, కాడి గోల, ఈ రెండు రకాల గురించి చూసుకున్నట్లయితే దీనికి ఎనభై ఏడు ఎనభై రెండు రూపాయలు అయితే గరిష్టంగా ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ గరిష్టం కనిష్టం అదే ఉంది. ఇది గోళ రకానికి తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు, కడి కాడి what ever it is, దీనికైతే ఈ రేట్ అయితే ఉండడం జరిగింది. ఇంకా ముఖ్యంగా రైతులంతా కూడా రైతులంతా కూడా ఎక్కువగా మిర్చి ధరల గురించి చూస్తూ ఉంటారు. మిర్చి రెడ్ ఎర్ర బంగారం, ఇది కూడా తేజ రకాలు. తేజాకి ఇలా జెండా ఎంత పడింది అంటే పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలుగానైతే ఏది జెండా పాట పాడడం జరిగింది. ఆల్మోస్ట్గా పన్నెండు వేల వరకు కొనుగోలు చేస్తున్నారు ఈ తేజ రకాన్ని. ఏసీలలో ఉన్నదానికి కూడా సేమ్ ఇదే రేటు ఉన్నదిగా చెప్పుకోవచ్చు. ఇక వండర్ హాట్ రకానికి ఎంత ఉంది? పదహారు వేల రెండు వందల రూపాయలుగానైతే జెండా పాట వాడింది. ఇది కూడా పదిహేను వేల వరకు అయితే మనకు రేట్ అనేది ఉంది. ఇక three four one three four one రకానికి కూడా మంచి రేటు ఉంది. పదమూడు వేల మూడు వందల రూపాయలుగానైతే రేటు పడడం జరిగింది. ఇది కూడా పన్నెండు వేల వరకు మనకు రైతులు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. సో అదేవిధంగా దీపిక దీపిక రకానికి కూడా మనకు ఆల్మోస్ట్గా పదిహేడు వేల మూడు వందల రూపాయలు అయితే గరిష్టంగా ఉంది. ఆల్మోస్ట్గా పదహారు వేల వరకు దీన్ని కొనుగోలు చేస్తున్నారు. దేశీ దేశీ రకానికి వచ్చినట్లయితే దేశీ మిర్చి ఇది కూడా ఇరవై ఏడు వేల వరకు ఉందండి. ఇరవై ఏడు వేల రూపాయల వరకు అయితే గరిష్టంగా ఉంది. ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల వరకు దీన్ని కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు మార్కెట్లో కనబడుతుంది. ఇక సింగిల్ పట్టి సింగిల్ పట్టి రకం అనేది కూడా ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్కు రావడం జరిగింది. దీని యొక్క ధర ఎంత ఉందంటే మనకు గరిష్టంగానైతే ఇరవై ఆరు వేల రూపాయలు అయితే పలకడం జరిగింది. కనిష్టంగా కూడా ఆల్మోస్ట్ ఇదే రేటును మెయింటైన్ చేస్తున్నారు అక్కడ. ఇక బాడిగే బాడిగ రకానికి వచ్చినట్లయితే బాడిగ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే గరిష్టంగా ఉంది. ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల వరకు మనకు ఈ యొక్క బాడిగ అనేది కొనుగోలు చేస్తున్నారు. ఇక తాలు మంచిది తర్వాత మిగిలిందే తాలు, దీన్ని కూడా ఆరు వేలు, మూడు వేలు లేకపోతే ఇరవై ఐదు వందల వరకు అయితే కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇది ఇప్పటి వరకు అయితే మనకైతే మార్కెట్ ధరలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క మార్కెట్ ధరలు కూడా చెప్పడం చెప్పినట్టుగానే మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇంకా కూడా ఏమైనా మార్కెట్ ధరలు మిస్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే పది మంది రైతులకు షేర్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.